Delhi liquor policy కేసులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఈ కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ బ్యూన్యా ఇద్దరు కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేశారు. సిబిఐ కేసులో సుప్రీంకోర్టు ఆయనకు ఈ బెయిల్ మంజూరు చేసింది. దీనికి ముందు ఈడీకి సంబంధించిన కేసులో కేజ్రీవాల్ సుప్రీంకోర్టు నుంచి బెయిల్ కూడా పొందారు. దీంతో దాదాపు ఆరు నెలల తర్వాత ఆయన తీహార్ జైలు నుంచి విముక్తి లభించినట్లయింది. లిక్కర్ పాలసీకి సంబంధించిన సిబిఐ కేసులో తన అరెస్ట్ను సవాల్ చేయడంతో పాటు బెయిల్ కోసం అభ్యర్థిస్తూ కేజ్రీవాల్ రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై ఇటీవల విచారణ జరిపిన సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. పది లక్షల పూచీకత్తు, ఇద్దరు షూరిటీలతో ఈ బెయిల్ మంజూరైంది. కేసు గురించి బహిరంగ వ్యాఖ్యలు చేయరాదని, సీఎం కార్యాలయానికి వెళ్లొద్దని, అధికారిక ఫైళ్లపై సంతకాలు చేయొద్దు అంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేజ్రీవాల్ అరెస్టుపై సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. సుదీర్ఘంగా నిర్బంధించడం అంటే వ్యక్తి హక్కులను హరించినట్లే. ఈ కేసులో అరెస్టు సరైందే అయినప్పటికీ చేసిన సమయం మాత్రం సరిగా లేదని, ఈడీ కేసులో బెయిల్ వచ్చిన వెంటనే సిబిఐ అరెస్ట్ చేయడం సమంజసం కాదు అంటూ కోర్టు వ్యాఖ్యానించింది. ప్రతి వ్యక్తికి బెయిల్ అనేది నిబంధన, జైలు మినహాయింపుగా ఉండాలి అని మరోసారి సుప్రీంకోర్టు వెల్లడించింది. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈ ఏడాది మార్చి ఇరవై ఒకటిన ఈడీ అధికారులు కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయగా జైలు నుంచి విడుదలయ్యారు. ఆ గడువు ముగియడంతో జూన్ రెండున తిరిగి కోర్టులో లొంగిపోయారు. అయితే ఈ కేసులో జూన్ ఇరవైన రౌస్ అవెన్యూ కోర్టు కేజ్రీవాల్కు సాధారణ బెయిల్ మంజూరు చేసింది. కానీ దీనిపై ఈడీ అభ్యంతరం తెలపడంతో తర్వాతి రోజు ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఉత్తర్వులను తాత్కాలికంగా రద్దు చేసింది. జూన్ ఇరవై ఐదున బెయిల్పై స్టే విధిస్తూ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. దీనిపై ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో జులైలో ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈడీ కేసులో రౌస్ అవెన్యూ కోర్టు నుంచి బెయిల్ వచ్చిన వెంటనే సిబిఐ ఆయన్ను అరెస్ట్ చేసింది. దీంతో ఈడీ కేసులో ఊరట లభించినప్పటికీ ఆయన సిబిఐ జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తిహార్ జైల్లో ఉండాల్సి వచ్చింది.
మరోవైపు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కూడా ఇటీవలే కోర్టు బెయిల్ మంజూరు చేసింది.